దశ మహావిద్యలు ఆదిశక్తి అమ్మవారి యొక్క 10 తాంత్రిక స్వరూపాలు. ఈ వీడియో చూసే ముందు దశ మహావిద్యల గురించి పూర్తిగా తెలుసుకోవడానికి నేను చేసిన ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో నేను దశ మహావిద్యల యొక్క ధ్యాన శ్లోకాలతో పాటు మూల మంత్రాలు ఇంకా గాయత్రి మంత్రాలు కూడా చెప్తున్నా. అలాగే మీ నక్షత్రం బట్టి ఏ అమ్మవారిని సాధన చేయాలో కూడా చెప్తాను. వీటిలో ధ్యాన శ్లోకాలు అంటే అమ్మవారి యొక్క రూపాన్ని ఇంకా గుణాన్ని వివరిస్తూ చెప్పే శ్లోకాలు. మనం దేవీ సాధన చేసే ముందు ఆ దేవి యొక్క రూపాన్ని ఇంకా గుణాన్ని మన మనసులో నింపుకోవడం కోసం ఈ ధ్యాన శ్లోకాలతో ధ్యానం చేస్తాం. మూల మంత్రాలు అనేవి అమ్మవార్ల యొక్క బీజాక్షరాలతో ఉండే మంత్రాలు. అవి చిన్నగా ఉన్నా సరే మహాశక్తివంతమైనవి. అలాగే ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క గాయత్రి మంత్రం ఉంటుంది. ఏ దేవిని సాధన చేస్తున్నామో ఆ దేవిని మనకి జ్ఞానాన్ని ఇమ్మని కోరుకుంటూ చెప్పేదే ఈ గాయత్రి మంత్రాలు. ఈ దశ మహావిద్యల్లో మొదటి తాంత్రిక స్వరూపం మహాకాళీ దేవి. శవారూఢాం మహాభీమాం ఘోరదంష్ట్రాం హసన్ముఖీం చతుర్భుజాం ఖడ్గముండ వరాభయకరాం శివం ముండమాలాధరాం దేవీం లలజ్జిహ్వాం దిగంబరీం ఏవం సంచింతయేత్ కాళీం శ్మశానాలయ వాసినీం. ఇది మహాకాళి యొక్క ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకం ప్రకారం శ్మశానంనే తన నివాసంగా చేసుకొని శవాలపైన కూర్చొని ఒక భయంకరమైన ముఖంతో మహాశక్తివంతమైన అమ్మవారే ఈ కాళికాదేవి. చతుర్భుజాం అంటే 4 చేతులు కలిగి ఉండి, ఖడ్గ ముండ వర అభయకరాం, ఒక చేతిలో ఖడ్గం అంటే కత్తి, ఇంకో చేతిలో తెగిపడిన తల, మిగిలిన 2 చేతులు వరద ఇంకా అభయ ముద్రలతో ఉండి, దిగంబరీం ముండమాలాధరాం దేవీం అంటే దిగంబరిగా ఉండి తెగిపడిన తలల్ని ఒక మాలగా చేసి వాటిని ధరించి, లలజ్జిహ్వాం ఒక పెద్ద ఎర్రని నాలుకతో, ఏవం సంచింతయేత్ కాళీం ఎప్పుడూ మంచి ఆలోచనలతో కూడి ఉండేదే కాళికాదేవి. ఇప్పుడు నేను కాళికాదేవి మూల మంత్రాన్ని చెప్తున్నాను. కాళీమాత చాలా రూపాల్లో ఉంటుంది. ఆద్యకాళి, దక్షిణ కాళి అలాగా. అయితే నేను చెప్పబోయే మూల మంత్రం దక్షిణ కాళికాదేవిది. ఓం క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం దక్షిణే కాళికే క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం స్వాహా. ఈ మూలమంత్రంలో కాళికాదేవి యొక్క బీజాక్షరం ఉన్నది. ఒక చిన్న హెచ్చరిక, ఈ వీడియోని సగం సగం చూసి ఇందులో చెప్పిన మంత్రాల్ని వెళ్ళి మీకు నచ్చినట్టుగా చెప్పొద్దు. ఇవి చాలా శక్తివంతమైన తంత్రసారాలోని మంత్రాలు. వీటికి కొన్ని పద్ధతులు ఉంటాయి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మహా అయితే ఒక 10-15 నిమిషాలు ఉంటుందంతే. కానీ సగం సగం చూసి సగం సగం తెలుసుకొని వెళ్ళి ఈ మంత్రాల్ని మాత్రం చెప్పొద్దు. ఇప్పుడు నేను చెప్పబోయేది కాళీదేవి యొక్క గాయత్రి మంత్రం. ఓం కాళికాయై చ విద్మహే శ్మశానవాసిన్యై చ ధీమహి తన్నో kali ప్రచోదయాత్. మొదటిగా కాళికామాతకి పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాల వాళ్ళు సాధన చేస్తే మంచిది. రెండవ మహావిద్య tara devi. ప్రత్యాలీడ పదార్పితాంగ్రిషవడ్ ఘోరాట్టహాసాపరా ఖడ్గేందీవరక త్రికర్పరభుజ హూంకార బీజోద్భవ కర్వానీల విశాల పింగళ జటాజూటై కనాగైర్యుత జాడ్యన్యస్య కపాల కర్తృ జగతాం హంత్యుగ్రతారా స్వయం. నీలమైన రంగులో ఉండే tara devi పొడువైన జుత్తు కలిగి ఉండి ఘోరంగా అట్టహాసంతో అంటే భయంకరమైన శబ్దం చేస్తూ నవ్వుతూ ఒక చేతిలో ఖడ్గం, రెండవ చేతిలో కత్తెర, మూడవ చేతిలో కలువ పువ్వు, ఇంకా నాలుగవ చేతిలో రక్తంతో నిండి ఉన్న గిన్నెని పట్టుకొని పుర్రెలతో చేసిన మాలని ధరించి ఈ జగత్తులో స్వయంగా మనల్నే ఒక గొప్పవారిగా మార్చబోయే దేవి ఉగ్రమైన రూపం కలిగిన tara devi. tara devi మూలమంత్రం ఓం హ్రీం శ్రీం ఫట్. ఓం ఐం హ్రీం శ్రీం హూం ఫట్. tara devi గాయత్రి మంత్రం ఓం తారాయై చ విద్మహే మహాఘోరాయై చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. tara devi కి పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాల వాళ్ళు చేస్తే మంచిది. మహావిద్యల్లో మూడవది షోడశి. ఈ దేవినే త్రిపుర సుందరి అని అంటారు. బాలార్క మండలాభాసాం చతుర్బాహాం త్రిలోచనాం పాశాంకుశ శరాంశ్చాపం ధారయంతీం శివాం భజే. త్రిపుర సుందరి తల మీద నెలవంకతో నాలుగు బాహువులు కలిగి ఉండి అంటే నాలుగు భుజములతో ఒక చేతిలో బిగించిన తాడు, ఇంకో చేతిలో చెరుకు కర్ర, మిగిలిన రెండు చేతుల్లో బాణం ఇంకా విల్లుని పట్టుకొని ఉంటుంది. త్రిపుర సుందరి ఒక వికసించిన కలువ పువ్వు మీద కూర్చొని ఎర్రటి వస్త్రాలు ధరించి ఉంటుంది. త్రిపుర సుందరి యొక్క గాయత్రి మంత్రంలో చాలా వేరియేషన్స్ ఉన్నాయి. అందులో ఒక ముఖ్యమైనది చెప్తున్నాను. ఓం ఏం వాగీశ్వర్యై విద్మహే క్లీం కామేశ్వర్యై ధీమహి సుస్తన్ శక్తి ప్రచోదయాత్. ఈ దేవి యొక్క మూలమంత్రం శ్రీం క ఏ ఈ ల హ్రీం హ స క హ ల హ్రీం స క ల హ్రీం. షోడశి లేదా త్రిపుర సుందరికి ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాల వాళ్ళు సాధన చేస్తే మంచిది. దశ మహావిద్యల్లో నాలుగవ మహావిద్య bhuwaneshwari దేవి.
ఉద్యద్దినద్యుతీం ఇందు కిరీటాం తుంగకుచాం నయనత్రయయుక్తాం స్మేరముఖీం వరదాంకుశ పాశాభీతికరాం ప్రభజే భువనేశ్వరీం. భువనేశ్వరీదేవి మూడు నేత్రాలతో చిన్నగా నవ్వుతూ తెల్లవారుజాము ఉదయించిన సూర్యుడు లాంటి వెలుగుతో తలపైన ఒక కిరీటంతో పాటు నెలవంకని పెట్టుకొని బంగారు ఆభరణాలు ధరించి ఉంటుంది. bhuwaneshwari దేవి ఒక చేత్తో కట్టేసిన తాడుని, మరొక చేత్తో అంకుశాన్ని, మిగిలిన రెండు చేతులు అభయ ఇంకా వరద ముద్రలు పెట్టి ఉంచుతుంది. bhuwaneshwari దేవి యొక్క మూలమంత్రం ఓం హ్రీం శ్రీం క్లీం భువనేశ్వర్యై నమః. bhuwaneshwari దేవి యొక్క గాయత్రి మంత్రం ఓం నారాయణై చ విద్మహే భువనేశ్వర్యై ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. భువనేశ్వరి దేవికి శ్రవణ, హస్త ఇంకా రోహిణి నక్షత్రాల వాళ్ళు సాధన చేస్తే మంచిది. దశ మహావిద్యల్లో ఐదవ మహావిద్య చిన్నమస్తాదేవి. ప్రత్యాలీడ పదాం సదైవ దదతీం చిన్నాం శిరం కర్తృకాం దిగ్వస్త్రాం స్వక బంధ శోణిత సుధాధారాం పిబంతీం ముదా నాగాబంధ శిరోణీం త్రినయనాం హృద్యుత్పలాలాం కృతాం రత్యాసక్త మనోభవో పరిదృఢాం ధ్యాయేజ్జ వాసన్నిభాం. చిన్నమస్తాదేవి చిన్నాం శిరం కృతకాం అంటే తన సొంత తలనే ఒక ఖడ్గంతో తన చేతులతోనే తను నరికేసుకొని ఉంటుంది. దిగంబరిగా ఉండి తన మెడ నుంచి వస్తున్న రక్తపు దారని తను నరికేసుకున్న తల నుంచి తాగుతూ ఉంటుంది. మూడు నేత్రాలు కలిగి ఉండి ఒక నాగసర్పము అలంకరించబడి ఉంటుంది. దృఢంగా రతి మీద నించుని తొక్కుతూ ఉంటుంది చిన్నమస్తాదేవి. చిన్నమస్తాదేవి మూలమంత్రం శ్రీం క్లీం హ్రీం ఏం వజ్ర వైరోచనీయే హూం హూం ఫట్ స్వాహా. చిన్నమస్తాదేవి యొక్క గాయత్రి మంత్రం ఓం వైరోచనీయై చ విద్మహే చిన్నమస్తాయై ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. చిన్నమస్తాదేవికి స్వాతి, ఆరుద్ర ఇంకా శతభిష నక్షత్రం వాళ్ళు పూజిస్తే మంచిది. మహావిద్యలో ఆరవది bhairavi దేవి. ఉద్యద్భాను సహస్ర కాంతి మరుణాక్షౌగాం శిరోమాలికాం రక్తాలిప్త పయోధరాం జపపటీం విద్యామభీతిం వరం హస్తాబ్జైర్దదతీం త్రినేత్ర విలసత్వక్తార విందాశ్రియం దేవీం బద్ధ హిమాంశు రత్న ముకుటాం వందే సమందస్మితాం.
రవ అంటే శబ్దం. శబ్దాన్ని మించినదే భైరవీదేవి. ఉదయాన్నే వచ్చిన 1000 సూర్యుడుల యొక్క కాంతితో వెలిగిపోతూ ఉంటుంది భైరవీదేవి యొక్క ముఖం. ఒక చిరునవ్వుతో, 3 నేత్రాలతో, 4 చేతులు కలిగి ఉండి ఆ చేతులలో ఒక చేతిలో జపమాల, రెండవ చేతిలో పుస్తకం, మిగిలిన 2 చేతులు వరద ఇంకా అభయముద్రలతో కనిపిస్తుంది. రత్నాలు పొదిగిన మకుటాన్ని ధరించి తెగిపడిన తలలని ఒక మాల కింద చేసి ఆ మాలని తన మెడలో వేసుకొని ఉంటుంది. భైరవీదేవి ఎర్రటి వస్త్రాలు ధరించి చాలా భయంకరంగా కనిపిస్తుంది. భైరవీదేవి యొక్క మూలమంత్రం ఓం హ్రీం bhairavi కలౌం హ్రీం స్వాహ. భైరవీదేవి గాయత్రి మంత్రం ఓం త్రిపురాయై చ విద్మహే భైరవ్యై చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. దశమహావిద్యల్లో ఏడవది dhumavati. వివర్ణా చంచలా దుష్టా దీర్ఘాచ మలినాంబరా విముక్త కుంతలా రూక్ష విధవా విరళద్విజా కాకధ్వజ రథారూఢ విలంబిత పయోధర శూర్పహస్తాతి రూక్షాక్ష దూతహస్త వరాన్విత ప్రవృద్ధ గోనాతు భృశంకుటిలా కుటిలేక్షణ క్షుత్పిపాసార్దిత నిత్యం భయదా కలహాస్పద. రంగు లేనటువంటిది లేదా చీకటి రంగు కలిగినది, చాలా చంచలమైనది, మలినాలతో కూడి ఉండి చూడగానే దుష్టశక్తిని పోలి ఉండే రూపం కలిగినది, జుట్టు విరబూసుకొని ఎండిపోయిన శరీరంతో చూడడానికి ఒక విధవ రూపంలో ఉంటుంది. నల్లటి కాకి ఉండి ఎవ్వరూ లాగలేనటువంటి ఒక రథం మీద కూర్చొని ఉంటుంది. ఎండిపోయి ఉన్న ఒక చేటని చేతిలో పట్టుకొని వివాదాలని శత్రుత్వాల్ని ఏర్పరచుతుంది. అయితే ఈ శ్లోకం కేవలం తన రూపాన్ని గుణాన్ని వర్ణించడానికి మాత్రమే. నేను ముందుగా చేసిన దశమహావిద్యల వీడియోని చూసినట్టయితే మీకు dhumavati యొక్క ప్రత్యేకత ఏంటి అని అర్థమవుతుంది. dhumavati దేవి మూలమంత్రం ఓం ధూమ్ ధూమ్ dhumavati స్వాహ. dhumavati గాయత్రి మంత్రం ఓం ధూమావత్యై చ విద్మహే సంఘారిణ్యై చ ధీమహి తన్నో ధూమా ప్రచోదయాత్. ధూమావతికి మఖ, అశ్విని ఇంకా మూల నక్షత్రాల వాళ్ళు పూజించాలి.
ఎనిమిదవ మహావిద్య bagalamukhi. మధ్యే సుధాబ్ది మణిమండప రత్నవేది సింహాసనోపరిగతాం పరిపీతవర్ణాం పీతాంబరభరణామాల్యా విభూషితాంగీం దేవీ నమామి ధృతముద్గర వైరిజిహ్వాం. bagalamukhi వాక్కుకి అధిపతి. రత్నాలు పొదిగిన సింహాసనం మీద కూర్చొని ఉంటుంది. పసుపు రంగు పట్టుచీరని వస్త్రం కింద ధరించి ఉంటుంది. ఒక చేతిలో నాలికను పట్టుకొని మరో చేత్తో తన గదతో కొడుతూ ఉంటుంది. bagalamukhi మూలమంత్రం ఓం హ్రీం bagalamukhi నమః. bagalamukhi దేవి గాయత్రి మంత్రం ఓం బగలాముఖ్యై చ విద్మహే స్తంభిన్యై చ ధీమహి తన్నో దేవీ ప్రచోదయాత్. bagalamukhi దేవికి ధనిష్ట, చిత్త, మృగశిర నక్షత్రాల వాళ్ళు పూజిస్తే మంచిది. దశ మహావిద్యల్లో తొమ్మిదవది matangi దేవి. మాణిక్యాభరణాన్వితాం స్మితముఖీం నీలోత్పలాభాం వరాం రమ్యాలక్తక లిప్తపాదకమలాం నేత్రత్రయోలాసినీం వీణావాదన తత్పరం సురనుతాం కీరచ్చదశ్యామలాం మాతంగీం శశిశేఖరాం అనుభజే తాంబూల పూర్ణాననాం. మాతంగీదేవి సరస్వతీదేవి యొక్క తాంత్రిక స్వరూపం. మతంగ ఋషి యొక్క కూతురు కింద పూజలు అందుకుంటూ ఉంటుంది. మాణిక్యాలను ధరించి చిరునవ్వు కలిగిన ప్రశాంతమైన ముఖముతో ఒక చేతిలో వీణ, ఒక చేతిలో పుస్తకం, ఒక చేత్తో అక్షరమాలని పట్టుకొని నాలుగు భుజములు కలిగి ఉంటుంది. కమలం వంటి రంగులతో పాదాలు ఉండి మూడు నేత్రాలు కలిగి అమ్మవారు ఉంటారు. మాతంగీదేవి మూలమంత్రం ఓం హ్రీం క్లీం హూం మాతంగ్యై ఫట్ స్వాహ. మాతంగీదేవి గాయత్రి మంత్రం ఓం మాతంగై చ విద్మహే ఉచ్ఛిష్ట చండాల్యై చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. మాతంగీదేవికి ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ ఇంకా కృత్తికా నక్షత్రాల వాళ్ళు పూజిస్తే మంచిది. దశ మహావిద్యల్లో 10వ మహావిద్య kamalatmika devi. లక్ష్మీదేవి యొక్క తాంత్రిక స్వరూపమే kamalatmika devi. కాంత్యా కాంచన సన్నిభాం హిమగిరి ప్రఖ్యై చతుర్భిర్గజై హస్తోత్క్షిప్త హిరణ్మయామృతఘటైరాసించమానాం శ్రియం బిభ్రాణాం వరమబ్జయుగ్మమభయం హస్తై కిరీటోజ్వలాం క్షౌమాబద్ధ నితంబ బింబలలితాం వందేర విందస్థితాం. హిమాలయ పర్వతాలులాగా అనిపించే నాలుగు పెద్ద ఏనుగులు నాలుగు పెద్ద బంగారపు జాడీలతో తేనెను తెచ్చి దేవి మీద పోస్తున్నట్టుగా వెలిగిపోతుంది ఆమె శరీరం. ధనానికి ఇంకా అభివృద్ధికి ఈ అమ్మవారు మారుపేరు. నాలుగు చేతులు కలిగి ఉండి రెండు చేతులతో కలువ పువ్వులను పట్టుకొని మిగిలిన రెండు చేతులతో వరద ఇంకా అభయముద్రలను పెట్టి ఉంచుతుంది. తలపైన ఒక మెరిసిపోతున్న కిరీటం పెట్టుకొని పట్టు వస్త్రాలు ధరించి వికసించిన తామర పువ్వులో కూర్చొని ఉన్న కమలాత్మికా దేవిని నేను ఆరాధిస్తున్నాను అని అర్థం. కమలాత్మికాదేవి మూలమంత్రం శ్రీం క్లీం శ్రీం నమః. కమలాత్మికాదేవి గాయత్రి మంత్రం ఓం కమలాయై చ విద్మహే మహాశక్త్యై చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. వీటితో పాటే ఇంకొక శక్తివంతమైన మంత్రాన్ని చెప్తున్నాను. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యై నమః. కమలాత్మికాదేవికి భరణి, పుబ్బ ఇంకా పూర్వాషాఢ నక్షత్రాలు వాళ్ళు పూజించాలి. నేను చెప్పిన ఈ మంత్రాలన్నిటిల్లోని మూల మంత్రాలు చాలా శక్తివంతమైనవి, అలాగే ప్రమాదమైనవి కూడా. వాటిని మాత్రం మీరు బయటికి ఉచ్చరిస్తూ ఎప్పుడూ చెప్పొద్దు. ఎందుకంటే చిన్న తప్పు చెప్పినా సరే మనకి అది మంచిది కాదు. నేను చెప్పిన ఈ మంత్రాల్లో మీకు నచ్చిన మహావిద్య యొక్క ధ్యాన శ్లోకాన్ని అర్థం చేసుకొని ఖచ్చితంగా నేర్చుకోండి. అలాగే గాయత్రి మంత్రం కూడా. తర్వాత మీరు ఆ దేవి గుడికి వెళ్ళడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఆ దేవి ఆలయం మీకు అందుబాటులో లేకపోతే ఆదిశక్తి రూపాలలో ఏదైనా దేవి యొక్క గుడికి వెళ్ళొచ్చు. ఎందుకంటే ఆలయంలోని అమ్మవారిని అప్పటికే ప్రతిష్ఠించి ఉంచుతారు కాబట్టి. సాధారణంగా మహావిద్య ఉపాసన చేసే ముందు ఆ దేవిని ఆహ్వానించి అక్కడ దిగ్బంధిస్తాం. కానీ అదంతా పరిపూర్ణమైన ఉపాసనలోకి వస్తుంది. మీకు అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే, ఒకవేళ మీరు కాళీమాత సాధన చెయ్యాలనుకుంటున్నారు అనుకోండి, ఈ కాళీ గాయత్రి మంత్రం ఇంకా కాళీమాత యొక్క ధ్యాన శ్లోకాన్ని నేర్చుకోండి. తర్వాత మొదటిగా కాళీమాత గుడికి వెళ్ళండి. ఒకవేళ కాళీమాత గుడి లేకపోతే durga devi గుడికి అయినా వెళ్ళండి. ఆ ఆలయంలో కూర్చొని ఈ మంత్రాలతో మీరు ధ్యానం చేయడం మొదలు పెట్టండి. అలా కొన్ని రోజులు చేసిన తర్వాత మీ ఇంట్లోనే మీరు ధ్యానం చేయడం, సాధన చేయడం మొదలు పెట్టండి.
ఇలా చేయడంతో మీకు మీ దేవితో కొంచెం కొంచెంగా బంధం ఏర్పడుతుంది. ఇలా మీరు అమ్మవారి పైన ప్రేమతో భక్తితో చెయ్యగలిగితే ఖచ్చితంగా మీకు మీ గురువు కలుసుకుంటారు. అసలు ఈ దశ మహావిద్యల ఉపాసన అనేది ఎలా చేస్తారు, అందులో ఎలాంటి ప్రక్రియలు ఉంటాయి, ఎంతసేపు పడుతుంది, ఇలాంటివన్నీ తెలుపుతూ క్లుప్తంగా చెప్తూ ఒక వీడియో చేస్తాను. కానీ అందులో కూడా ఎలా చేస్తారు మాత్రమే నేను చెప్తాను. అంతేగాని యూట్యూబ్ వీడియోలు చూసుకొని దేవి ఉపాసన అనేది చెయ్యకూడదు. ఖచ్చితంగా ఒక గురుముఖతానే చెయ్యాలి. కానీ నేను ముందు చెప్పినట్టుగా మంత్రాలతో మీరు దేవిని సాధన చెయ్యండి. ఆ దేవియే మిమ్మల్ని గురువు దగ్గరికి తీసుకువెళ్తుంది. ఈ మంత్రాలు మీరు నేర్చుకోవడంలో ఆ దేవి మీకు సహాయంగా ఉంటుంది అని కోరుకుంటున్నాను. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీకు నచ్చిన అమ్మవారు ఎవరో కామెంట్స్లో రాయండి. అందరూ చెప్పండి జై ఆదిశక్తి. అందరికీ నమస్కారం. జై హింద్.